నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల మనం చూసుకుంటే ఒక వ్యక్తి అయితే నన్ను అడగడం జరిగింది, అన్న మా వాళ్ళు కువైట్లో దొంగగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి అంటూ ఉన్నారు. దొంగగా పని చేయడం అంటే ఏంటన్నా చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. నేను కూడా అడిగాను, దొంగగా పని చేయడం ఏందబ్బా, అక్కడికి పోయి వీసా ఉంటుంది, అకామా ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా, పని చేసుకుంటూ ఉంటారు కదా అంటే, అన్న అకామా ఉంది, వీసా ఉంది, కానీ ఎవరినైనా అడిగితే కానీ మేము ఇక్కడ దొంగగా పని చేసుకుంటూ ఉన్నాము, పోలీసులకు దొరికితే మమ్మల్ని పట్టుకొని పంపించేస్తారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మాట్లాడుతూ ఉన్నారో నాకు అర్థం కావడం లేదన్న అంటే, కానీ దీనికి మెయిన్ కారణం, మొదటి రీజన్ ఏంటంటే కానీ కువైట్లో చాలామంది కంపెనీలలో పని చేయడానికి వచ్చినా సరే, అలాగే కువైట్లో చాలామంది ఖాదీం వీసా మీద కువైట్కు వచ్చి బయట పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు అనేక రంగాలలో పనిచేస్తూ ఉన్నారు, కంపెనీలలో కానీ, డెలివరీ రంగంలో కానీ, భవన నిర్మాణ రంగంలో కానీ అనేక రంగాలలో అయితే బయట పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ మనం చూసుకుంటే ఒక విధంగా మన భాషలో చెప్పుకోవాలంటే కువైట్లో దొంగగా పనిచేస్తూ ఉన్నారు. పోలీసులు ఎప్పుడు పట్టుకుంటే అప్పుడు వెళ్ళిపోవలసిందే. వీళ్లకు అకామా ఉన్నా సరే కానీ దొంగగా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి ఇండియాలో ఉన్న వాళ్ళు కానీ చాలా మంది అయితే ఈ యొక్క పదాన్ని వాడుతూ ఉన్నారు. కానీ ఈ యొక్క పదాన్ని వాడడం కరెక్ట్ కాదని నేనైతే చెప్పుకుంటూ ఉన్నాను. ఎందుకంటే కానీ దొంగగా అకామా కొడుతూ ఉన్న కువైటీలను ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఆరు వందల దినార్లు, ఏడు వందల దినార్లు డబ్బు ఇచ్చి మరీ దొంగగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి తమ మీద ముద్ర వేస్తూ ఉన్నారు. దీని గురించి ఎవరూ మాట్లాడడం లేదు. దొంగగా కువైటీలు అకామా కొట్టి గజ దొంగలుగా మారి రాయలుగా వాళ్ళు కువైట్లో తిరుగుతూ ఉంటే డబ్బులు ఇచ్చి మరీ అకామా కొట్టించుకొని కూడా పోలీసులకు భయపడుతూ కువైట్లో తిరుగుతూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఇళ్లల్లోనే పనిచేయాలి, కంపెనీలలో పనిచేసే కార్మికులు కంపెనీలలో పనిచేయాలి. ఏ వీసా మీద కువైట్కు వచ్చారో మీరు అదే చోట ఆ వీసా మీద అక్కడే పనిచేయాల్సి ఉంటుంది. మీరు చట్టవిరుద్ధంగా డబ్బు ఎక్కువ వస్తుందని చెప్పేసి ఇతర చోట్ల మీరు పనికి వెళితే కానీ చట్టం విరుద్ధం అవుతూ ఉంది. అది మన వాళ్లకు తెలియగా కువైట్లో మా వాళ్ళు దొంగగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి చాలా మంది ఇలా అడుగుతూ ఉన్నారు. మిమ్మల్ని కూడా ఎవరైనా ఇలా అడిగి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, కాబట్టి బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. రోజు రోజుకు తనిఖీలు పెరిగిపోతూ ఉన్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.